అందరికీ నమస్కారం. ఈరోజు ధ్యానం పూర్తయిందా? రెండవసారి కూడా ధ్యానం చేయటానికి ప్లాన్ చేసుకున్నారా? ఇంతవరకు ఎవరైనా ధ్యానం చేయకుండా ఉన్నవాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచే మీరు కూడా ధ్యాన సాధన మొదలుపెట్టడానికి నిర్ణయం తీసుకోండి, ఆచరణగా మొదలుపెట్టండి. దాని ఫలితాలు అద్భుతమైన ఫలితాలని పొందే ప్రయత్నం చేయండి. ఓకే, నేను ఈరోజు మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, ధ్యానం ఎక్కడ చేయాలి, ఎప్పుడు చేయాలి? చాలామందికి అనిపిస్తూ ఉంటుంది ధ్యానం చేయటానికి ఆ కూర్చోగానే ఏ ప్రదేశంలో కూర్చోవాలి అనే డౌట్ వస్తూ ఉంటుంది. మీకు దగ్గరలో అందుబాటులో ఉంటే, కట్టిన పిరమిడ్ దగ్గరికి అవకాశం ఉంటే వెళ్ళి చేసే ప్రయత్నం చేయండి. పిరమిడ్లో కూడా అవకాశం ఉన్న వరకు కింగ్స్ ఛాంబర్ ఉంటే దాన్ని యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మరి కింగ్స్ ఛాంబర్ లేదు, లేని పిరమిడ్లు ఉన్నాయి, ఆ పిరమిడ్లోనే కూర్చొని చేసే ప్రయత్నం చేయండి. మరి రాత్రిపూట అన్ని రోజులు ఆ పిరమిడ్ దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందా? ఉండదు. అన్నిసార్లు కుదురుతుందా? కుదరదు. కుదిరినప్పుడు కట్టిన పిరమిడ్ అందుబాటులో ఉంటే వెళ్ళి అక్కడ ధ్యానం చేయటానికి ప్రయత్నం చేయండి. ఆ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు ఆ కట్టిన పిరమిడ్ల దగ్గరికి వెళ్ళి ఆ పిరమిడ్లలో ధ్యానం చేయటానికి అవకాశం ఏర్పాటు చేసుకోండి. అది అవకాశం లేనప్పుడు ఇంటి దగ్గర 2x2 చెక్క పిరమిడ్లు ఉంటాయి. ఆ చెక్క పిరమిడ్లు కొనగలిగిన వాళ్ళు ఇంట్లో ఆ చెక్క పిరమిడ్ని ఒకదాన్ని 1000 నుంచి 1300 రూపాయల దాకా ఉంటుంది. దాన్ని ఒకదాన్ని తెచ్చుకొని ఇంట్లో ఒక చోట ఒక కిటికీకి కానీ లేదా గోడకు ఒక శీల కొట్టి కానీ దాన్ని కట్టేసుకొని తలకంటే ఒక అరడుగు హైట్ ఉండే విధంగా దాని కింద భాగం ఒక అరడుగు మనకంటే హైట్ ఉండాలి. ఉండే విధంగా కట్టుకొని అది కిందైనా కూర్చోవచ్చు, కుర్చీలో అయినా కూర్చోవచ్చు. మనం ఎక్కడ కూర్చున్నా సరే మన తలకంటే ఒక అడుగు, ఒక అరడుగు హైట్ ఉండే విధంగా కట్టుకొని కూర్చునే ప్రయత్నం చేయండి. మరి పిరమిడ్ కడటానికి ఇంట్లో అవకాశం లేదు, ఆ పిరమిడ్ కొనుక్కోవడానికి ఒకవేళ డబ్బులు అందుబాటులో లేవు, అప్పుడు ఏం బాధపడాల్సిన అవసరమే లేదు. మీ ఇంట్లో మీరు పూజలు చేసేవాళ్ళైతే ఎక్కడైతే మీరు కూర్చొని పూజ చేస్తూ ఉంటారో అక్కడే కూర్చొని ధ్యానం చేసే ప్రయత్నం చేయండి. పూజలు చేయని వారు లేదా విడిగా ఉండేవాళ్ళైతే ఇంట్లో ఎక్కడైనా సరే కూర్చొని ధ్యానం చేయండి, ఏమీ తప్పు కాదు. ఇంకా బెడ్రూమ్లో కూర్చొని కూడా ధ్యానం చేయొచ్చు. మీ బెడ్రూమ్లో మీ బెడ్ మీద కూర్చొని ధ్యానం చేయొచ్చు. ఇంకా అవకాశం ఉంటే మీ బెడ్ పక్కన ఒక కుర్చీ వేసుకొని ఆ కుర్చీలో కూర్చొని కూడా ధ్యానం చేయొచ్చు. చాలామందికి వచ్చే అపోహ ఏంటి అంటే ఆ బెడ్రూమ్లో సంసారం జరుగుతూ ఉంటుంది కాబట్టి అది తప్పు అవుతుందేమో అని అపోహ ఉంటుంది. అది ఎటువంటి తప్పు కాదు. ఆ రూమ్లో కూర్చొని కూడా ధ్యానం చేయొచ్చు. ఇంకా రోజు ఒకే చోట కూర్చోవాల్సిన అవసరం కూడా లేదు. మీకు రోజు ధ్యానం మొదలుపెట్టిన కొత్తల్లో అయితే మీకు ధ్యానం కుదరటం కోసం రోజు ఒకే చోట కూర్చొని చేస్తూ ఉంటే, ఒకే టైముకు కూడా కూర్చొని చేస్తూ ఉంటే మీకు ధ్యానం కుదరటం మొదలవుతుంది. ఒకసారి మీకు ధ్యానం అనేది అలవాటయ్యి అయిన తర్వాత ఇంకా మీరు ఎక్కడ కూర్చున్నా ఎప్పుడు కూర్చున్నా కూడా ఆ ధ్యానం అనేది ఆటోమేటిక్గా కుదురుతూ ఉంటుంది. అపోహలకు తావు ఇవ్వకుండా ఎక్కడ కూర్చొనైనా ధ్యానం చేయొచ్చు. ఇంకా మన ఇంట్లో ఎక్కువ శాతం ధ్యానం చేస్తూ ఉంటే మన నుంచి వెలువడే ఆ తరంగాలు, ధ్యాన తరంగాలు, ఆ శక్తి తరంగాలు మన ఇంటినంతా కూడా శుభ్రం చేస్తూ ఆ ఇంట్లో వాళ్ళ అందరి మీద కూడా ప్రభావం చూపిస్తూ అందరూ ఆరోగ్యంగా మనశ్శాంతిగా ఆ ఇల్లంతా కూడా ఒక పవిత్రమైన భావన వచ్చేలాగా, ఆ ఇంట్లోకి బయట వాళ్ళు వచ్చినా కూడా ఏంటి ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత బాగుంది, ఏదో ఇక్కడ అనిపిస్తోంది అనిపించే విధంగా కొంతకాలం గడిచేటప్పటికి మారిపోతుంది అట్లా.
మన ఇంట్లో చేసే ధ్యానం మన ఇల్లు మొత్తానికి కూడా మార్పులు రావడానికి, మన ఇంట్లో వాళ్ళందరి మీద మార్పులు రావడానికి కూడా పనికొస్తుంది. అవకాశం ఉన్నప్పుడు పిరమిడ్లలో చేయటానికి ప్లాన్ చేసుకోండి. ఎక్కువ శాతం మీ ఇంట్లో చేసుకోవడానికి ప్లాన్ చేసుకోండి. తర్వాత ఏ సమయంలో ధ్యానం చేయాలి? ధ్యానానికి వేకువజామున 3 గంటల నుంచి 6 గంటల వరకు చేసే ధ్యానం చాలా ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. ఎందుకు అంటే మనం రాత్రంతా నిద్రపోయి ఉంటాం, గతాన్నంతా కూడా మనసు మర్చిపోయి ఉంటుంది, ఎటువంటి ఆలోచనలు అలజడి లేకుండా ప్రశాంతంగా ఉంటుంది, సరిపోయినంత నిద్ర కూడా అయిపోయి ఉంటుంది. అందువలన వేకువజామున ఒక 10 రోజులు కష్టంగా ఉంటుంది, కానీ లెగవటం ఒక 10 రోజులు పట్టుదలగా లెగిస్తే అక్కడి నుంచి ఆ చెయ్యకపోతేనే కష్టంగా ఉంటుంది. ఈరోజు నేను నిద్ర నాకు పట్టలేదు అని చెప్పని దొల్లుతూ ఉంటారు, కానీ నిద్ర రాదు. మొట్టమొదటేమో మెలకు రావడం కష్టంగా ఉంటుంది. 10-15 రోజులు పట్టుదలగా కనుక ఆ అలారం పెట్టుకొని లేచి మీరు ధ్యానం చేయటం మొదలుపెట్టారంటే 10-15 రోజుల తర్వాత నుంచి అలారంతో అవసరం లేకుండా కూడా మీకు మెలకు వస్తూ ఉంటుంది. ఆ 3 గంటలకి, 3 గంటల నుంచి 6 గంటల వరకు చాలా ఉత్తమమైన సమయం. 3 గంటల నుంచి 6 గంటల దాకా కూర్చోగలిగితే కూర్చోవచ్చు, లేదా 3 నుంచి 1 గంట అయినా మీ శరీర స్థితిని బట్టి, మీ అక్కడున్న మీ టైమింగ్, మీ సమయాన్ని బట్టి, మీ పనులను బట్టి మీరు ఎంత సమయం కూర్చోవాలో అంతసేపు కూర్చొని ఇంకా ధ్యానంలో నుంచి కూడా బయటికి రావచ్చు. 3 గంటలు కూర్చోవాలని రూల్ కూడా ఏం లేదు. 3 గంటల 3 నుంచి 6 దాకా చాలా బెస్ట్ టైం. అప్పుడు ఏ పనులు ఉండవు, మనం హడావిడిగా చేయాల్సిన పనులు మన కళ్ళ ముందు ఉండవు. అందుకని మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా ఏది ఉండదు. తర్వాత ఏ సమయంలో కూర్చొనైనా ధ్యానం చేయొచ్చు. అదేంటి ఇందాక 3 నుంచి 6 వరకు అన్నారు, మళ్ళీ ఇప్పుడేమో ఏ సమయంలో అయినా ధ్యానం చేయొచ్చు అంటున్నారు అంటే, కొత్తల్లో అలవాటు అయ్యే వరకు 3 నుంచి 6 వరకు, ఆ అలవాటు అయిన తర్వాత ఏ సమయంలో కూర్చొని ధ్యానం చేసినా కూడా మీకు బాగా కుదరటం మొదలవుతుంది. అయితే ఎవరమైనా సరే మనం సమాజంలో ఉంటూ ఉన్నాం కాబట్టి ఉదయం సూర్యభగవానుడు వచ్చిన దగ్గర నుంచి మరలా సాయంత్రం వరకు మనకు పనులు ఉంటాయి. అదే రాత్రిపూట అయితే మనం చేసే పనులు ఉండవు కాబట్టి ఆ వేకుజామున 3 నుంచి 6 వరకు ఎవరికి కూడా ఎక్కడో ఒకళ్ళిద్దరు లేకపోతే 100కు ఒక 10 మందికి మాత్రమే పనులు ఉంటాయి, కానీ 90 మందికి ఎటువంటి పనులు ఉండవు. కాబట్టి ఆ 3 గంటల నుంచి 6 గంటల వరకు చాలా ఉత్తమమైన సమయం.
కానీ ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ, రాత్రి కానీ, అర్ధరాత్రి కానీ, వేకువజామున కానీ ఏ సమయంలో అయినా ధ్యానం చేయొచ్చు. ఇది మీరు బాగా గుర్తుంచుకోవాలి. ఏ సమయంలో అయినా, ఏ సమయం అయినా ధ్యానానికి అనుకూలమే. అన్నిటికంటే ఇంకొంచెం ఉత్తమమైన టైం వేకువజామున 3 to 6. అంతేగాని ఏ సమయంలో అయినా ధ్యానం చేయొచ్చు. దీన్ని బాగా గుర్తుంచుకోండి. రోజు ఒకే ప్లేస్లో ధ్యానం చేయాలా? రోజు ఒకే ప్లేస్లో కూడా మీకు ధ్యానం కుదరటం బిగినయ్యే వరకు, దానిలో మీకు ప్రావీణ్యం వచ్చే వరకు ఒకే ప్లేస్లో చేస్తూ ఉండండి. అలవాటు అయిన తర్వాత మీరు ఏ ఏ ప్లేసుల్లో మార్చుకుంటూ చేసినా కూడా ఇబ్బంది ఉండదు. కానీ రోజు చేయటం మాత్రం చేయాలి. ఇది గుర్తుంచుకోండి. అపోహలకు తావివ్వకుండా ప్రతిరోజు కూడా ధ్యాన సాధన కొనసాగించడానికి ప్లాన్ చేసుకోండి. మీ జీవితంలో ప్రతిరోజు కూడా ధ్యానం ఉండేలాగా చూసుకోండి. ఈ ధ్యానాన్ని, మార్గాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ patriji గారికి thank you, thank you, thank you.